హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Sridevi vlogs. ఈరోజు అయితే మటుకు మీరు దీన్ని మీరైతే ఏమంటారో తెలియదు కానీ వైజాగ్లో అయితే కర్రదుంప అంటారు. అలాగే ఇంకొక పేరు పెండలం దుంప అని కూడా అంటారు కదా. కొన్ని కొన్ని ఊర్లో కొన్ని కొన్ని వెరైటీస్ పేర్లు ఉంటాయి వీటికి. ఈ దుంపకి ఈ దీంతో నేను స్వీట్ తయారు చేయబోతున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపిస్తాను, పదండి మరి. ఈరోజు మీకు కర్రదుంపతో స్వీట్ చేయడం చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్. అదంటే చాలా సింపుల్ స్వీటు, చాలా హెల్దీ స్వీట్ కూడా. దీన్ని మనము బెల్లంతో చేస్తాము. ఈ కర్రదుంప నేను కేజీ తీసుకున్నాను ఫ్రెండ్స్ మార్కెట్లోని. హెల్త్ కూడా చాలా మంచిది. ఈ కేజీది కూడా మజ్జిగ ఇలాగా కట్ చేసుకొని దీన్ని శుభ్రంగా కడుక్కొని నీటిలో పెట్టుకుని ఇది ఉడక ఇది మనము ఉడకబెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే దుంపలు పెట్టేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు దుంపలు అయితే మనము ఉడకబెట్టుకుందాము. నేనైతే ఈ కప్పుతో, ఇది పెద్దదే కప్పు, ఒక అర కేజీ బెల్లం తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక కేజీ దుంపలు కాబట్టి నాలుగు వందల గ్రాములైనా మనము తీసుకోవాలి తప్పకుండా. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను. ఈ దుంపలు ఉడుకుతుండగానే మనము ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకుందాము. దుంపలు అయితే ఉడికిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీటిని తొక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇవి రెండు బద్దల కింద విడిపోయి ఇలా తొక్కు విడిపోయి చాకు పెడితే గుచ్చుకున్నట్టయితే ఈజీగా దుంపలు ఉడికిపోయినట్టే. ఇవి ముక్కలు కట్ చేసుకునే లోపు స్టవ్ మీద పెనం పెట్టేసుకోవచ్చు బెల్లం పాకానికి. స్టవ్ అయితే ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు బెల్లం వేసుకుంటున్నాను. ఇందులో ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము. బెల్లం దేంతో అయితే తీసుకున్నానో దాంతో ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. బెల్లం పాకం వచ్చేలోపు మనం దుంపలు కట్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ముక్కలు అయితే ఇలా ఇలా కట్ చేసుకున్నాను నేను. అంటే దుంపలు పిండి పిండిగా వేస్తే బాగోదు కానీ పిల్లలు తినడానికి బాగుంటుందని ఇలా కట్ చేసుకున్నాను. ఇవి కట్ చేసేలోపు పాకం కూర మరిగిపోయింది. ఈ పాకం అంటే పల్చగా ఉండాలి, ముద్దగా ఉండాలి అలా ఏమి లేదు. మామూలుగా నేను వేసిన నీళ్ళకి బెల్లం కరిగిపోతే చాలు. మనం ఇందులో ఈ దుంపలు వేసేసుకోవచ్చు. ఒకసారి కలుపుదాము. ఏదో ఒక చిన్న ముక్క అయితే ఉన్నది కానీ బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు ఈ ముక్కలు దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలు వేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. మంట అయితే హైలోనే పెట్టాలి. ఈ పాకం ఈ దుంపలకి బాగా ఇంకాలి ఫ్రెండ్స్, దుంపకు పట్టాలన్నమాట.
ఈ రెసిపీ అయితే నేను మా పెళ్ళైన కొత్తలో మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇలా చేసి తింటారంట. మా మావయ్య గారికి వాళ్ళ నాన్నగారికి ఇష్టం అంట ఇలా తినడము. వాళ్ళు చే మా అత్తయ్య చేసినప్పుడు చూసానమాట. అదే మా అమ్మగారు మాకైతే మటుకు చిన్నప్పుడు ఇలా ఉడకబెట్టేసి మామూలుగా మేము ఆడుకున్నప్పుడు ఇచ్చేస్తే మేము తినేసేవాళ్ళం ఫ్రెండ్స్. ఇప్పుడు పిల్లలకి ఇలాంటివి ఏమీ చూపించడం లేదు. ఎందుకంటే భార్యాభర్తలకి ఇద్దరికీ కూడా కష్టపడకపోతే గడవట్లేదు. డ్యూటీలకు వెళ్ళడం, రావడం, అలసిపోవడం, ఏదో వాళ్ళు తెచ్చుకున్నారు ఏదో తినేశారు అని బయట ఫుడ్ బాగా అలవాటు అయిపోయి పిజ్జా బర్గర్లు ఇవి కానీ తప్ప ఇది కూడా అలవాటు చేయాలి మనము. మన ప్రెజర్ విషయంలో మనం ఏమి తయారు చేసి ఎట్లేని పొజిషన్లో ఉన్నాము. మన తల్లి చిన్నప్పుడు అలా కాదు, వాళ్ళ ఇంట్లోనే ఉండేవారు కాబట్టి ఇప్పుడున్న ఖర్చులకి అప్పుడున్న ఖర్చులకి కొంచెం డిఫరెంట్ కదా. అందుకని మనం చేయట్లేదు. కానీ వాళ్ళు ఇలా చేసి పెట్టేవారు. నేనైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ రెసిపీ నేను చూశాను, నాకు చాలా నచ్చింది. అప్పటి నుంచి నేను ఎప్పుడు కూడా బెల్లం ఐరన్, దుంపలో పిండి పదార్థం, పీచు పదార్థం పిల్లలకు కూడా మంచిది. అదే షుగర్ పేషెంట్లు అనుకోండి లైట్గా తినాలేమో కానీ ఎక్కువ తినకూడదు. పిల్లలకు కూడా చక్కగా పెడితే తింటారు. అలాగే మనము చిన్నప్పుడు ఆడుకునే టైంలోని ఏం తిన్నా అరిగిపోయేది ఫ్రెండ్స్. ఎందుకంటే మనము స్కూల్ నుంచి రావడం ఆదివారం అయితే చాలు బచ్చాట్లు, లేకపోతే ఇంకా దొంగ డీపాట ఇవన్నీ కూడా ఆడుకునే వాళ్ళం. స్కిప్పింగ్ చాలా ఆటలు ఆడుకునే వాళ్ళం, పిక్కలాట, రాళ్ళ పిక్కలాట ఇవన్నీ ఆడుకునే వాళ్ళము. ఇప్పుడైతే పిల్లలకి అవేమీ తెలీదు. అందుకే మనం ఏం తిన్నా సరే అరిగిపోయేది. నేను రెండు వేల ఒకటిలో నేను ఐదో తరగతి చదివే చదివేదాన్ని, ఐదో తరగతిలో ఉన్నాను. అప్పుడు మా అమ్మగారు మాకు రెండు రూపాయలు ఇచ్చేవారు ఏమైనా కొనుక్కొని. ఆ రెండు రూపాయలు అప్పుడు మాకు గొప్ప. రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటికి రెండు వేల ఇరవై ఐదుకి ఎంత డిఫరెంట్ వచ్చిందంటే ఇప్పుడు పిల్లలకి ఫిఫ్టీ రూపీస్ ఇచ్చినా కూడా సరిపోవట్లేదు. అన్నీ కూడా రేట్లు ఎక్కువైపోయి ఏం వాళ్ళకి సరిపోక ఇబ్బంది పడుతున్నాం. ఇలా పిల్లలకి పెట్టామంటే వారానికి రెండుసార్లు అలాగా. నేను ఎక్కువైతే బెల్లంతోనే చేస్తాను ఫ్రెండ్స్. నా ఫస్ట్ వీడియో కూడా పాయాసం కూడా బెల్లంతోనే చేశాను. చాలా చాలా బాగుంటుంది ఆ పాయాసం, ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ఒక ఫోర్ డేస్ వరకు అంటే పాడవదు ఫ్రెండ్స్, తినొచ్చు. పిల్లలు తినేటట్టే ఉంటుంది కానీ పాడవదు అసలు, చక్కగా తినొచ్చు, నిల్వ కూడా ఉంటుంది.
బెల్లం మరుగుతుండగా ఆ పాకం నేను వడకెట్టలేదు, నాది ఫ్రెష్ బెల్లం, అందుకని మట్టి అది ఉండదని. మీరు అలా తెచ్చుకునేటట్టుంటే మీరు ఒకసారి వడక పెట్టుకొని మళ్ళీ వేరే బౌల్లో ఈ దుంపలు వేసుకొని బాయిల్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా ఈజీ అండ్ హెల్దీ ఫుడ్. చూడండి ఫ్రెండ్స్, అలా కొంచెం కొంచెం దగ్గరికి అవుతుంది కదా. నేను చెప్తాను ఎప్పుడు ఆపాలో అనేది, అప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొంచెం చల్లారాక పిల్లలకి పెడితే చాలా తినడం మటుకు ఆపరు, ఇంకా చాలా బాగుంటుంది. నేను చూపించిన వీడియోస్లో ప్రతి రెసిపీ కూడా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇంత దగ్గరగా అవ్వాలి పాకం ఏంటి, దుంపలకి బాగా పట్టుకోవాలి. ఇగో చూసారా, ముక్కకి పాకం పట్టుకుంది. అంతే, మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఈ దీన్ని పెండలం దుంప అంటారు, కర్ర దుంప అంటారు, రకరకాలుగా పిలుస్తారు ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.